మన ఉండరాంగ్ల ఆత్మాబంధు మన మంద క్రిత అన్నగారికి ఒకసారి మన మహిళా నాయకురాళ్ళు వచ్చి దండవరిస్థితిగా ఉద్యోగం చేస్తున్నాం అన్నగారు దండమ్మా మహిళా నాయకురాలు మహిళలు అందరూ వచ్చి కొంచెం వాళ్ళు అన్నదానికి వచ్చి దండవరిగా ఉద్యోగం చేస్తున్నాం ఇక ఆంగ్ల పోరాట సమితి ఇక ఆంగ్ల పోరాట సమితి పెంచాలి ప్రభుత్వం ఆరు వేల వెంటనే बंगाली प्रभु रूपये वौरव श्री मंदकृष्ण मानीगर नायकत्व गौरव श्री मंदकृष्ण मानीगर नायकत्व पीएस बम कृष्ण नगर नायकत्म विधरा कृष्ण नगर नायकत्वीएस इकलांगराट समित्वी प्रभु आरोप रूपये वंटने

వికలాంగ్ల సమాజానికి ఆరు వేలు పెన్షన్స్తామని చెప్పి తమ ఎన్నికల మేనిఫెస్టో పేర్కొనడం జరిగింది వికలాంగులేతర జీవిత పెన్షన్ ద్వారా వృద్ధులు కావచ్చు వితంతులు కావచ్చు వంటల మహిళలు కావచ్చు ఇంకేదైనా కావచ్చు చేయుత పెన్షన్దారులందరినీ అందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ అమలు చేస్తామని చెప్పడం జరిగింది ఎన్నికలకు ముందు సరిగ్గా ఒక బహిరంగ సభలో ముఖ్యమంత్రిగా కాకముందు శాసనసభ ఎన్నికల సందర్భంగా ఒక ముఖ్యమంత్రిగా కాకముందే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక నెల రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి కనుక మీరు ఇప్పుడు రెండు వేలు తీసుకోవడం కంటే కాంగ్రెస్ను గెలిపించుకొని నాలుగు వేలు తీసుకోండి ఆరు వేలు తీసుకోండి అని చెప్పి ఎన్నికలకు ముందే మాట్లాడడం జరిగింది ఇప్పుడు ఎన్నికలు జరిగినాయి అధికారంలోకి వచ్చి ఇంకొక పదిహేను రోజుల్లో ఇంకొక పదిహేను రోజుల్లో సంవత్సరం దగ్గరకు వచ్చింది ఇంకొక పదిహేను రోజులు సంవత్సరం అవుతున్నది సంవత్సరం కాలం పాటు చేయుత పెన్షన్దారులందరికీ ఏదైతే పెన్షన్ పెంచి చెప్పిన ఉన్నదో సంవత్సరం కాలం పాటు అమలు చేయకపోవడం అనేది ఇది ముమ్మాటికి చేయుత పెన్షన్దారులందరినీ మోసం చేయడమే తప్ప ఇంకోటి కాదు మనం దాదాపు మన విఫలాంగ్ లక్ల పోరా రెండు వేల ఏడులో ఏర్పాటు చేసుకున్నాం మన పెన్షన్ల కోసం పోరాటం చేస్తున్న సమయంలోనే రెండు వేల పన్నెండు పదమూడులో మనం మన వృద్ధులు వితంతుల పక్షాన్ని కూడా పోరాటం చేశాం ముందు వికలాంగులకల పోరాట సమితి ఏర్పడే సమయంలో మీకు బలంగా అండగా నిలబడితే వృద్ధుల వితంతల పోరాటం మారేటప్పటికీ విహెచ్పిఎస్ కలిపి వృద్ధుల వితంతల పోరాటానికి నాయకత్వం వహించింది విహెచ్పిఎస్ లేనప్పుడు విహెచ్ఎస్ ఎంఆర్పీఎస్ అండగా నిలబడదు వృద్ధుల వితాంతల పోరాటానికి విహెచ్పిఎస్ ఎంఆర్పీస్ తోడుగా నిలబడదు అది రెండు వేల పన్నెండు పదమూడులో మనం ఉప్పల్లో జరిగిన సభ ద్వారా మనం నిర్పించాం పెన్షన్ సాధించాం ఇక్కడ చరిత్ర ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ప్రతి ఐదేళ్ళకు ఒకసారి పెన్షన్లు పెంచుతామని చెప్పి మన ఉద్యమం ఒత్తిడికి జరిగి అన్ని పార్టీలు మనకు హామీ ఇచ్చిన పార్టీలో ఏదైనా ఒక పార్టీ అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన ఏ పార్టీ అయినా ఒక నెల రోజుల్లోనే అమలు చేసిన తను ఇక్కడ మనం గమనిస్తాం నేను రేవంత్ రెడ్డి గారి సర్కారు మోసమని ఎందుకు అంటున్నానో అర్థం చేసుకోవడానికి మాత్రం మనం చెప్తున్నాను నేను మళ్ళీ చెప్తున్నా రెండు వేల ఏడు మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం దాదాపు పదిహేడు సంవత్సరాలు మొన్న పదిహేడవ బిఎస్ఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా మనం ఆగస్టు ఇరవై జరుపుతున్నాం ఈ ఏళ్ళలో మన అనుభవం ఏంది ప్రతి సమయంలో మన పెన్షన్ పోరా పెన్షన్ పెంచాలని పోటం చేసుకుంటూ వచ్చారు పోరాటం చేసిన ప్రతిసారి మన వేదిక వీధికి అన్ని పార్టీలు తెలిసా మీ అందరూ తెలుసు అధికార పార్టీ వాళ్ళని పిలిచాం ప్రతిపక్షాల పార్టీలను కూడా పిలిచాం అయితే ఉద్యమం జరిగినప్పుడు అన్ని పార్టీలు మన మనం ఎన్నికలు అయిన సమయంలో ఏదో ఒక పార్టీ అధికార ఉత్తరా